అవినీతి పోటులో దూరింది! వార్త నీదాకా చేరలేదా? ఆజ్యానికి నిప్పంటుకుంది! సెగ తగలలేదా? లడ్డూకు వడ తగిలింది! గొంతు పొలమారలేదా? జాడ్యానికి చురుకంటించే బాధ్యత పవనమే భుజానికెత్తుకుంది! ధర్మధ్వజం రెపరెపలు కనిపించలేదా? అసుర సంహారపుటలవాటు తప్పిన అచ్యుత అర్జంటుగా ఉత్తిష్ఠ! వెనుక జరిగే వెగటు చేష్టలెరుగని వెర్రి వెంకటపతి వెనువెంటనే ఉత్తిష్ఠ! మూలమూలన సహస్ర ఫణాలు విప్పిన ధర్మగ్లాని దృగ్గోచరమవలేదా ధీమతే? ఆనన సహస్ర కళ్ళు నులుముకుని ఉత్తిష్ఠ! అభయహస్తంతో అధర్మంపై శంఖం పూరించే అదను ఇదే స్వామి! కటివరద హస్తంతో కృపాణాన్ని ధరించే సమయమిదే దేవరా! ఆభరణాలు వీడి ఆయుధములు ధరించు సుముహూర్తమిదే ఇందీవరలోచనా! సారధ్యక్రతువు నాది! సంహారకృత్యము నీది! పందులపై పార్వేట సాగించే భీషణ సందర్భము ఇదే! అతి సామాన్యుడు కృష్ణునకుపదేశించిన ఉద్యమగీత ఇది! సంభవామి మౌనం వీడి మాట నిలబెట్టు! గోవిందనామార్చనములతో నాన్చక గోవిందా ఉత్క్రమించు! గరుడధ్వజ శరవేగంతోడ గమించు! కర్తవ్యం తరుముతోంది కమలాకాంత కదులు కదులు. ధన్యవాదాలు.